ఆంధ్ర శుభ్రమైన వాయు ప్రతిజ్ఞ. నేను ఒక బాధ్యత గల పౌరునిగా
నేను ఒక బాధ్యత గల పౌరునిగా స్వచ్ఛమైన, ఆరోగ్యకరమైన ఆంధ్రప్రదేశ్ కోసం
స్వచ్ఛమైన, ఆరోగ్యకరమైన ఆంధ్రప్రదేశ్ కోసం నా బా నా మద్దతు తెలియజేస్తున్నాను.
నా మద్దతు తెలియజేస్తున్నాను.
శుభ్రమైన వాయువు ఆరోగ్యానికి, పర్యావరణానికి ఎంతో అవసరమని నేను గుర్తిస్తున్నాను.
శుభ్రమైన వాయువు ఆరోగ్యానికి, పర్యావరణానికి ఎంతో అవసరమని నేను గుర్తిస్తున్నాను.
ఈ ప్రతిజ్ఞలో భాగంగా నేను కింద చర్యలు తీసుకుంటున్నాను.
ఈ ప్రతిజ్ఞలో భాగంగా నేను ఈ క్రింది చర్యలు తీసుకు
వ్యక్తిగత వాహన వాహనాల వాడకాన్ని తగ్గించి
వ్యక్తిగత వాహనాల వాడకాన్ని తగ్గించి సాధ్యమైనప్పుడు పర్యావరణహితమైన ఎండిన ఆకులు, పంటల తొక్కలు వంటి వ్యర్థాలను కాల్చకుండా మరియు వాటిని సంరక్షించడం
సాధ్యమైనప్పుడు పర్యావరణ హితమైన పంటల తొక్కలు వంటి వ్యర్థాలను కాల్చకుండా సరైన వ్యర్థ నిర్వహణ ద్వారా వాయు శుద్ధికి సహకరిస్తాను.
ద్వారా వాయు శుద్ధికి సహకరిస్తాను.
ఇళ్లలో, కార్యాలయాల్లో మరియు బహిరంగ ప్రదేశాల్లో విద్యుత్ వినియోగాన్ని తగ్గించి
ఇళ్లలో, కార్యాలయాల్లో మరియు బహిరంగ ప్రదేశాల్లో విద్యుత్ వినియోగాన్ని తగ్గించి
శక్తిని సంరక్షిస్తాను.
శక్తిని సంరక్షిస్తాను.
శుభ్రమైన సాంకేతిక పరిజ్ఞానాలను ప్రోత్సహించి వాయు కాలుష్యాన్ని తగ్గించేందుకు తోడ్పడతాను.
శుభ్రమైన సాంకేతిక పరిజ్ఞానాలను ప్రోత్సహించి వాయు కాలుష్యాన్ని తగ్గించేందుకు తోడ్పడతాను.
వాయు కాలుష్యం ప్రభావాలపై అవగాహన కల్పించి ఇతరులను పర్యావరణ స్నేహపూర్వక జీవనశైలి
వాయు కాలుష్యం ప్రభావాలపై అవగాహన కల్పించి ఇతరులను ఇతరులను పర్యావరణ స్నేహపూర్వక జీవనశైలిని
శైలినికి అనుసరించి ప్రోత్సహిస్తాను.
అనుసరించి ప్రోత్సహిస్తాను.
మనం కలిసికట్టుగా ఒక స్వచ్ఛమైన, ఆరోగ్యకరమైన, శుద్ధమైన ఆంధ్రప్రదేశ్ నిర్మిద్దాం.
మనం కలిసికట్టుగా ఒక స్వచ్ఛమైన, ఆరోగ్యకరమైన, శుద్ధమైన ఆంధ్రప్రదేశ్ నిర్మిద్దాం.
మన భవిష్యత్తు తరాల కోసం శుభ్రమైన వాయువుని అందించుదాం.
మన భవిష్యత్ తరాల కోసం శుభ్రమైన వాయువును అందించుదాం.
జై హింద్, జై ఆంధ్రప్రదేశ్, ఈరోజు ఏదైతే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వర్ణ ఆంధ్రప్రదేశ్, మనిషి దగ్గర నుంచి ప్రాంతం అంతా కూడా పరిశుభ్రంగా ఉండాలి.
జై హింద్, జై ఆంధ్రప్రదేశ్.
వ్యక్తికి మనిషి ఎంత శుభ్రంగా ఉంటాడో ఈ రాష్ట్రాన్ని కూడా అంత పరిశుభ్రంగా ఉండాలనే లక్ష్యంతో చేస్తున్నటువంటి ఈ ప్రమాణాల్లో కానీ ఈ చేస్తున్నటువంటి ఆచరణలో మేము కూడా కృష్ణా మిల్క్ యూనియన్ లక్ష యాభై కుటుంబాలకు సంబంధించినటువంటి సంస్థ, మా పాలకవర్గ సభ్యులు కానీ ఇవాళ ఉద్యోగస్తులు కానీ మేము కూడా ఒక నిర్ణయం తీసుకుని వారానికి ఒక రోజు శనివారం నాడు మోటార్ సైకిల్ అలాగే కార్లు కాకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కానీ లేదా సైకిల్స్ ద్వారా కానీ మనం వారానికి ఒక రోజు ప్రయాణం చేయాలి, కాలుష్యాన్ని నివారించాలి. అలాగే పరిసరాల్లో ఉన్నటువంటి ప్రాంతం, మేము మొన్న వీరవల్లి చెందినటువంటి మా డైరీ రాష్ట్రంలో స్వచ్ఛతతో ప్రప్రథమ స్థానంలో వచ్చింది. అలాగే విజయవాడలో ఉన్నటువంటి డైరీ కూడా ఎంత పరిశుభ్రంగా మా ఉద్యోగస్తులు ప్రతి సెకను కూడా ఎంత శుభ్రంగా ఉంచుతారో, ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుతారో, కృష్ణా మిల్క్ యూనియన్ చెందిన సంస్థలన్నింటినీ కూడా అంత పరిశుభ్రంగా ఉంచుతారు. ఈ ప్రాంతంలో మేము ఈ ప్రాంతానికి కూడా ఒక అవేర్నెస్ ప్రోగ్రాం చేయాలి, మేము కూడా భాగస్వాములు ఉండాలని చెప్పి మా ఉద్యోగస్తులు మేము కూడా అందరం కూడా అనుకుని వారానికి ఒకరోజు సైకిల్ ద్వారా ప్రయాణం చేయటం, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ద్వారా ప్రయాణం చేయటం, ఉన్నటువంటి వ్యక్తిగతమైన వాహనాల యొక్క ప్రయాణాన్ని నివారించి ఆ రకంగా ప్రయాణం చేయడంలో భాగంగా సీతమ్మవారి పాదాల దాకా సైకిల్ దాకా వెళ్ళాలనుకుంటాం. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అపరిశుభ్రతను కూడా ఆ ప్రాంతంలో శుభ్రంగా మేమందరం కూడా కలిసి క్లీన్ చేయాలని నిర్ణయం తీసుకుని ఈరోజు ఈ ప్రోగ్రాం తీసుకుని, ఇది ఇవాళ చేసే ప్రోగ్రాం కాదు, ప్రతి శనివారం కూడా మేము ఆ స్వచ్ఛత శుభ్రత మీద మా ఉద్యోగస్తులందరూ కూడా ఇప్పటికి ఇల్లు ఎలా శుభ్రంగా ఉంచుతారో ప్రాంతాన్ని అలా శుభ్రంగా ఉంచుతారు. దాంట్లో మేము చేయగలిగినటువంటి ప్రతి సహాయాన్ని విజయవాడ ప్రాంతంలో మేము పరిశుభ్రంగా ఉంచడానికి కావలసిన చర్యలన్నింటినీ కూడా మేము మా పార్లర్ దగ్గర కానీ ప్రతి ప్రదేశం దగ్గరగా కూడా వృధాగా ఏమీ కూడా పోనీయకుండా ఇబ్బంది కాకుండా కావలసిన దాన్ని మళ్ళీ రీ యూజ్ చేసుకునేటట్టుగా కావలసినటువంటి సౌకర్యాలన్నింటినీ కూడా తీసుకోవడానికి మేము నిర్ణయం తీసుకుని ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా మేము సైకిల్ తొక్కే కార్యక్రమాన్ని కూడా కొనసాగిస్తున్నాం.